నేషనల్ అచీవ్మెంట్ సర్వే 2024 పరీక్షలో మంచి ఫలితాలు సాధించడానికి జిల్లా విద్యాశాఖ వరంగల్ వారి ఆధ్వర్యంలో మండల రిసోర్స్ పర్సన్స్కు 2 రోజుల శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
కేంద్ర ప్రభుత్వం నిర్వహించే నేషనల్ అచీవ్మెంట్ సర్వే 2024 పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించడానికి రాష్ట్ర స్థాయిలో శిక్షణ పొందిన స్టేట్ రిసోర్స్ పర్సన్ చే పాఠశాల స్థాయిలో బోధించే ఉపాధ్యాయులకు, విద్యార్థులకు నిర్వహించబోయే నేషనల్ అచీవ్మెంట్ సర్వే 2024 పరీక్షల్లో మరింత మంచి ఫలితాలు సాధించడానికి రిసోర్స్ పర్సన్స్కు శిక్షణా శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శంభునిపేట పాఠశాల కేంద్రాలు నిర్వహించబడే ప్రాథమిక స్థాయిలోని తెలుగు, ఆంగ్లము, గణితము, ఈవీఎస్ సబ్జెక్టులో మండల రిసోర్స్ పర్సన్స్కు ఈ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా విద్యాశాఖ అధికారి వాసంతి మాట్లాడుతూ, విద్యార్థులందరికీ ప్రాథమిక స్థాయి నుంచి అభ్యాసన సామర్థ్యాలు పెంచి కేంద్ర ప్రభుత్వం నిర్వహించే నేషనల్ అచీవ్మెంట్ సర్వేలో మంచి ఫలితాలు విద్యార్థులు సాధించడానికి ఉన్నత స్థానంలో ఉండే విధంగా అందరు ఉపాధ్యాయులు ప్రణాళికాబద్ధంగా వారి సామర్థ్యాలు విద్యార్థులకు అందించే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరారు. కోర్సు డైరెక్టర్ సుభాష్ మాట్లాడుతూ, నేషనల్ అచీవ్మెంట్ సర్వేలో మంచి ఫలితాలు తీసుకొచ్చి విద్యార్థులకు మెరుగైన సామర్థ్యాలు నేర్పుతూ ఉపాధ్యాయులు కూడా సబ్జెక్టు నైపుణ్యాన్ని పెంచుకునే విధంగా శిక్షణా కార్యక్రమాలు దోహదపడతాయని పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి విజయ్ కుమార్, మట్వాడ ప్రధాన ఉపాధ్యాయురాలు అరుణ తదితరులు పాల్గొన్నారు.